హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది 2 డేస్ వ్లాగ్ అండి. ట్యూస్డే వెన్స్డే 2 డేస్ వ్లాగ్ అనమాట. చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందుకని అంటే చాలా తొందరగా స్కూల్ నుంచి వచ్చేస్తున్నారండి. నాకు వీడియోస్ షూట్ చేయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ అస్సలు టైం ఉండట్లేదు. నాకు కుదిరినప్పుడు అంటే మార్నింగ్ రొటీన్ ఇట్లా షూట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు యూట్యూబ్లో ఒక 3-4 డేస్ కంటిన్యూస్గా వీడియోస్ పెట్టలేదనుకోండి, ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకనే రోజుకొక షార్ట్ వీడియో అయినా సరే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. నేను వ్యూస్ గురించి పెద్దగా పట్టించుకోను. ఈరోజు నేను ఒక్క వీడియో అయినా సరే అప్లోడ్ చేశానా లేదా అనేదే చూస్తానన్నమాట. వీడియోస్ అప్లోడ్ చేయకపోతే మీకు ఎలా ఉంటుందో తెలియదు, కానీ నాకు బాగా అలవాటైపోయి యూట్యూబ్ అనేది ఒకరోజు వీడియో అప్లోడ్ చేయకపోయినా సరే ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్, ఇంకా ఎగ్జామ్ రాసిన వెంటనే వచ్చేస్తారు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మార్నింగ్ డీటాక్స్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ డీటాక్స్ వాటర్లోకి ఆనపకాయ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సొరకాయ అండి. మన సైడ్ ఆనపకాయలు కొంచెం రౌండ్గా పెద్దగా ఉంటాయి కదండి. ఇక్కడ మాత్రం ఈ విధంగా సొరకాయలు మాత్రమే దొరుకుతాయి. అవి కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి, కొంచెం తక్కువ రేటుకే దొరుకుతాయి. నాకు ఇష్టం లేని వెజిటేబుల్ ఏదైనా ఉంది అంటే అది ఆనపకాయ అండి. అంటే దీన్ని పప్పులో వేసి వండిన, ఇగురు పెట్టిన, ఫ్రై పెట్టిన అస్సలు ఇష్టం ఉండదండి నాకు. ఇంకా రోజు అన్నమే తినాలనిపించదు నాకు, అలా అనమాట. నాకు ఆనపకాయకి చాలా దూరం. కానీ వీక్లీ 2-3 టైమ్స్ అయినా సరే ఆనపకాయ జ్యూస్ మాత్రం తాగుతానండి. ఆనపకాయ కూర తినను అంటున్నారు, మరి జ్యూస్ ఎలా తాగగలరు అంటారా? ఏమోనండి, జ్యూస్ తాగడం మాత్రం ఇష్టం. ఇంకా అలవాటు అనమాట, ఎప్పటి నుంచో తాగుతున్నాను కాబట్టి జ్యూస్ అయితే చాలా ఈజీగా తాగేస్తాను. నాలాగే చాలామంది సొరకాయ కూర తినడానికి ఇష్టపడరండి. బట్ సొరకాయ అనేది ఒక మ్యాజికల్ వెజిటేబుల్ అండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట మనం రెగ్యులర్గా సొరకాయ తీసుకోవడం వల్ల. మీరు కూరలు తిన్నా తినకపోయినా సరే వారానికి అట్లీస్ట్ ఒక్కసారైనా సరే సొరకాయ జ్యూస్ తాగడానికి అయితే ట్రై చేయండి. అది కూడా ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో. సొరకాయ పైన పీల్ తీసేసి చక్కగా వాష్ చేసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొంచెం పుదీనా వేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ విధంగా జ్యూస్ని స్ట్రెయిన్ చేసుకోండి. మేము డైరెక్ట్ తాగేగలము, స్ట్రెయిన్ చేసుకోకుండా కూడా తాగగలము అనుకుంటే కనుక ఇంకా మంచిది. నేనైతే అలా తాగలేనండి, ప్లెయిన్ జ్యూస్ మాత్రమే తాగగలను కాబట్టి ఈ విధంగా స్ట్రెయిన్ చేసేస్తున్నాను. ఒక పల్చటి కాటన్ క్లాత్లో కానీ లేదంటే స్ట్రెయినర్లో కానీ వేసేసి జ్యూస్ని ఈ విధంగా సెపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసేసుకోండి. ఈ సొరకాయ జ్యూస్ తయారు చేసుకుంటున్నప్పుడు ఇందులో మీరు కావాలంటే కొంచెం కుకుంబర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కుకుంబర్ అలాగే ఆనపకాయ ఇవన్నీ కూడా ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్ అండి.
ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఇటువంటి వెజిటేబుల్ జ్యూసెస్ తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మన బాడీని డీటాక్సిఫికేషన్ చేయడానికి, అంటే మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా తొలగించడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి, మన స్కిన్ హెయిర్ హెల్తీగా ఉండడానికి, అంటే ఇవి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటేబుల్స్ కదండి, మన స్కిన్ని హైడ్రేట్ చేయడానికి, స్కిన్ బ్రైట్గా అవడానికి కూడా ఈ వెజిటేబుల్ జ్యూసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆనపకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఇది మన శరీరంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేయడానికి, గుండె ఆరోగ్యానికి, ముఖ్యంగా బ్లాక్స్ని కరిగించడానికి, బ్లాక్స్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి కూడా సొరకాయ జ్యూస్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడానికి కూడా ఈ జ్యూస్ హెల్ప్ అవుతుందండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో వారానికి అట్లీస్ట్ ఒకసారైనా సరే సొరకాయ జ్యూస్తో తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా డీటాక్స్ వాటర్ తాగేసిన తర్వాత కిచెన్లోకి వచ్చి నేను రాగి జావా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి జావా అలాగే ఎగ్. నాన్ వెజ్ తినే రోజుల్లో అయితే ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ ఇదే ఉంటుందండి. రాగి జావా, ఆమ్లెట్ లేదంటే ఎగ్, కొన్ని నట్స్ ఉంటాయన్నమాట. మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, మీరు డైట్ గురించి బాగానే చెప్తారు కానీ కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఫాలో అవ్వగలిగే డైట్ చెప్పొచ్చు కదండి అని అన్నారనమాట. నాకు అస్సలు అర్థం కాలేదండి ఆ కామెంటు. అంటే నేను కూడా మిడిల్ క్లాసేనండి. నేను మరీ అంత కాస్ట్లీ వస్తువులు ఏం చూపిస్తున్నాను డైట్లో అనేది నాకు అర్థం అవ్వలేదన్నమాట. నేను చూపించేది ఎక్కువగా మార్నింగ్ డీటాక్స్ వాటర్సే చూపిస్తూ ఉంటానండి. ఈవినింగ్ టైంలో నువ్వులు, పల్లీలు ఇటువంటివి కూడా నేను ఫ్రై చేసుకుని తింటూ ఉంటాను, అవి చూపిస్తూ ఉంటాను. దానికి మించి నేను కాస్ట్లీ సీడ్స్ కానీ అవి ఏమైనా చూపించానా అని ఎంత ఆలోచించుకున్నాను అండి. ఆ కామెంట్కి నాకు ఏం రిప్లై ఇవ్వాలో కూడా అర్థం కాలేదు, ఎందుకు అలా అన్నారో కూడా అర్థం అవ్వలేదన్నమాట. అంతేలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతూ ఉంటాయి వీడియోస్ చూసే వాళ్ళని బట్టి. నేను కూడా మిడిల్ క్లాసేనండి, నేనేం రిచ్ కాదు. మీరందరూ తినేవి నేను తింటాను, బట్ కొంచెం హెల్తీగా తినడానికైతే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ మధ్య నేను కాఫీ తాగుతున్నాను కదండి, ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నాకు ఈ కాఫీ తాగడం అనేది అలవాటు అయిపోయిందనమాట. దాని గురించి కూడా కామెంట్ పెట్టారండి, మీరు మార్నింగ్ టైంలో చాలా హెల్తీగా డీటాక్స్ వాటర్ తాగుతున్నారు కదా, మళ్ళీ కాఫీ ఎందుకు తాగుతున్నారు అని అడుగుతున్నారు. రోజుకొకసారి తాగుతున్నానండి, అది చాలా తక్కువే తాగుతానన్నమాట, చాలా తక్కువ కలుపుకుంటాను. ఏదైనా సరే లిమిట్గా ఉన్నంత వరకు పర్వాలేదండి. అతి అంటే రోజుకి 3-4 కప్పులు కాఫీ తాగుతారు కదండి, అది కొంచెం ప్రమాదం. అయినా నేను ఈ కాఫీ తాగడం కూడా ఇప్పుడిప్పుడు మెల్లగా కొంచెం అది కూడా తగ్గించుకుంటున్నాను అనమాట. రోజుకి ఒకసారి అంటే ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మార్నింగ్ టైంలో తాగుతున్నాను కానీ అది కూడా తగ్గించేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి అయితే నేను కాఫీ తాగలేదండి. తాగకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఈ రోజు లంచ్లోకి నేను క్యాబేజ్ శనగపప్పు కూర తయారు చేస్తున్నాను. చాలామందికి ఈ క్యాబేజ్ స్మెల్ కానీ అలాగే కాలీఫ్లవర్ కూడా చాలామందికి నచ్చదు కదండి. కానీ మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. క్యాబేజ్ కాలీఫ్లవర్ రెండు కూడా ఇంట్లో తింటారు. నాకు కూడా ఇష్టమండి. ఎక్కువగా నాకు ఈ క్యాబేజ్ శనగపప్పు కూర అంటే ఇష్టం. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ లాంటి వాటిలోకి కూడా ఈ కర్రీ బాగుంటుంది. క్యాబేజ్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు కూడా, నేనైతే శనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకుంటానండి, కమ్మగా ఉంటుంది అని. శనగపప్పు కూడా వేసేసి ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసేసి అందులోనే కొంచెం పసుపు వేసి వాటర్ వేసి కుక్కర్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వస్తే కనుక చక్కగా పప్పు అంతా కూడా ఉడికిపోతుంది. ఇంక ఇక్కడ రైస్ నేను నార్మల్గా గిన్నెలో వండుతున్నానండి. నేను ఎక్కువగా కుక్కర్లోనే పెడుతూ ఉంటాను. ఈ మధ్య కొంచెం రైస్ తినడం తగ్గించి రోటీస్ అవి చేసుకుంటున్నాను అనమాట నేను ఆఫ్టర్నూన్ టైంలో. అందుకని ఏంటంటే రైసు అర్జున్కి పిల్లలకి ఈ గిన్నెలో వండితే సరిపోతుందండి కరెక్ట్గా. అందుకని ఒక్కొక్కసారి ఈ విధంగా గిన్నెలో అయితే వండేస్తున్నాను. నాకు అన్నం వార్చడమే కొంచెం భయం అండి, పడిపోతుందేమో అని భయం అనమాట. అత్తమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు కూడా కుక్కర్లో వండుకోరండి, పెద్ద పెద్ద గిన్నెల్లో రైస్ పెడుతూ ఉంటారు. ఎంత పెద్ద గిన్నె అయినా సరే అత్తమ్మ వాళ్ళు చాలా ఈజీగా ఈ విధంగా వార్చేస్తూ ఉంటారు. నాకైతే కొంచెం భయం అనమాట వార్చడానికి. అయినా నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎక్కువగా కుక్కర్లోనే వండుతానండి. అదే విధంగా అలవాటైపోయింది. ఈ మధ్య ఇప్పుడిప్పుడు ఆ విధంగా గిన్నెలో అయితే వండుతున్నాను. ఇంక ఇక్కడ క్యాబేజ్ శనగపప్పు ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. చక్కగా రెండు ఉడికిపోయాయి. ఇప్పుడు వేరొక కడాయిలో ఆయిల్ వేసుకుని ఇంకా పోపు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసి పోపు వేసుకుని మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి క్యాబేజ్ శనగపప్పు, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. అందులో వాటర్ ఉంటే కనుక తీసి పక్కన పెట్టేసుకుని సో ఇదంతా ఇందులో వేసి కలిపేసుకుంటే క్యాబేజ్ శనగపప్పు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. అందులోనే మీరు ఒక గుప్పెడు కొబ్బరి తురుము కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం రసం కూడా పెట్టానండి. అర్జున్కి అయితే బాక్స్ పెట్టేశాను, ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా, ఆమ్లెట్, అలాగే కొన్ని నట్స్ కూడా తీసుకున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు 10:30కి వచ్చేస్తున్నారని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి ఏమైనా పెట్టేసి ఇంకా కూర్చోపెట్టి కొంతసేపు చదివిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ వీళ్ళ స్కూల్ కానీ ఈ ఎడ్యుకేషన్ కానీ నాకు అస్సలు నచ్చట్లేదు అని. ఇప్పుడు క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. ఒక్కొక్క సబ్జెక్టు ఒక 6-7 లెసన్స్ అలా ఇచ్చేస్తున్నారండి. హిందీ అయితే మరీ దారుణం అనమాట. 12 లెసన్స్ ఇచ్చారు. ఎన్ని లెసన్స్ అని చదివి పిల్లలు గుర్తుపెట్టుకుంటారు చెప్పండి. మళ్ళీ వీళ్ళు ఇంపార్టెంట్ ఏంటి అనేవి కూడా టిక్ పెట్టట్లేదు, రివిజన్ చేయించట్లేదు.
ఎగ్జామ్ కూడా ఒక 2 అవర్స్లో రాయించి ఇంటికి పంపించేస్తున్నారు. 2 o'clock వరకు కూర్చోబెట్టి నెక్స్ట్ సబ్జెక్టు నెక్స్ట్ ఏం వస్తాయి అనేది చదివిస్తే పిల్లల చేత బాగుంటుంది కదండి. అది కూడా చేయట్లేదు అనమాట. లెసన్స్ అంటే ఇంటికాడ చదివించుకుంటారులే ఇంక వాళ్ళు పడతారులే అన్నట్టు వదిలేస్తున్నారనమాట. ఆ క్వశ్చన్ పేపర్ కూడా పిల్లలకి అర్థమయ్యే విధంగా కాకుండా ఇంకా టీచర్స్ మన బుర్రతో మనం క్వశ్చన్ పేపర్ అంటే సొంతంగా ఆలోచించి క్వశ్చన్ పేపర్ ఇస్తూ ఉంటారు కదండి. టెక్స్ట్ బుక్లోవి కాకుండా సొంతంగా ఆలోచించి క్వశ్చన్ పేపరు అంటే పిల్లల బ్రెయిన్తో ఆలోచించకుండా వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఉన్న వాటినే కొంచెం మాడిఫై చేసేసి అట్లా ఇస్తున్నారనమాట. పిల్లలకి అర్థం కాని విధంగా క్వశ్చన్ పేపర్స్ అవి ఇస్తున్నారండి. నాకు అసలు కోపం వచ్చేస్తుంది. కష్టపడి చదివించినా సరే పిల్లలు ఆ క్వశ్చన్ అర్థం చేసుకోలేకపోతున్నారు, రాయలేకపోతున్నారు అనే ఫ్రస్ట్రేషన్ అనమాట. ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతుందా, ఈ స్కూల్ ఎప్పుడెప్పుడు మాన్పించేద్దామా అన్నట్టు ఉందన్నమాట నాకైతే. మన సైడ్ ఏంటంటే పిల్లలకి ఏమైనా ఎగ్జామ్ ఉంటే కనుక ఎగ్జామ్లో ఏమి ఇస్తున్నారు అనేది అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఫిల్ ఇన్ the blanks ఇవన్నీ కూడా టిక్ పెట్టడము, లేదంటే పిల్లల చేత ముందు నుంచే రాయించడం, చదివించడం ఇలా ఉంటుంది కదండి. ఇక్కడ అలా ఉండట్లేదు అనమాట. ఏదో ఐఏఎస్ ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, అలా కండక్ట్ చేస్తున్నారనమాట. పిల్లలకి ఎప్పుడైనా సరే అండి, ఎగ్జామ్స్ అయినా ఎడ్యుకేషన్ అయినా ఏదైనా సరే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో జాయ్ఫుల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఎగ్జామ్ రాశారనుకోండి, వాళ్ళకి వచ్చిన క్వశ్చన్స్ అన్నీ అందులో వచ్చాయి, ఎగ్జామ్ పేపర్ మొత్తం ఫిల్ చేశారనుకోండి, వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ బాగా రాసాము, మేము బాగా చదువుతున్నాం అనే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో అంతేగాని పేపర్ టఫ్గా ఇచ్చేసి వాళ్ళకి అర్థం కాకుండా విధంగా ఇచ్చేస్తే అసలు ఎగ్జామ్స్ అంటేనే పిల్లలు భయపడిపోతారు కదండి. నాకే కనుక హిందీ పర్ఫెక్ట్గా వచ్చి ఉంటే కనుక ఆ క్వశ్చన్ పేపర్స్ అన్నీ ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్ళి చెడామడా అన్నీ అడిగేయాలి అన్నంత కోపం వస్తుందన్నమాట. బట్ నాకు హిందీ పర్ఫెక్ట్గా రాదు, సో అందుకనే సైలెంట్గా ఉండాల్సి వస్తుందన్నమాట. అండ్ పేరెంట్స్ మీటింగ్ ఉంటుందండి, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది, కంపల్సరీ వెళ్ళాలి. వెళ్ళి ఇవన్నీ కూడా కొంచెం మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఇంకా మనం మాట్లాడినా కూడా పేరెంట్స్ అందరూ వెళ్ళి మాట్లాడితే బాగుంటుందండి. మేము వెళ్ళి ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటాం కానీ మీరు ఒక్కరే కంప్లైంట్స్ ఇస్తున్నారు అని అంటారనమాట. అంటే మీ పిల్లలే డల్ అన్నట్టు మాట్లాడతారండి. సో అందరూ కలిసి వెళ్తే అప్పుడు బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు ఎవరు మనకి సరిగా తెలీదు, సో అదొక ప్రాబ్లం అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం మబ్బుగానే ఉందండి. ఆఫ్టర్నూన్ నుంచి ఫుల్గా వర్షం పడిందనమాట ఈవినింగ్ వరకు. ఇంక ఈవినింగ్ టైంలో నేనైతే వేడివేడిగా ఒక కాఫీ పెట్టుకుని తాగాను. ఇప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరిని చదివించడానికి నాకైతే హెడేక్ వస్తుందండి. అన్ని అన్ని లెసన్స్ ఇస్తున్నారు కదా, ఇంకా అన్ని రివిజన్ చేస్తూ కూర్చుని ఈవినింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుని ఒక కాఫీ అయితే తాగుతున్నాను.
ఇంకా నైట్ డిన్నర్కి అయితే బయటకు వచ్చామండి. ఝాన్సీ వచ్చాం. ఝాన్సీలో ఝాన్సీ హోటల్ ఉంది, అక్కడికి వచ్చామన్నమాట. ఫస్ట్ టైం వచ్చామండి ఇక్కడికి. మా వెడ్డింగ్ యానివర్సరీ రోజున నైట్ డిన్నర్కి వచ్చాం కదా, అది వేరే రెస్టారెంట్ అనమాట. ఇది వేరేది ఝాన్సీ హోటల్ అని. ఇది కూడా చాలా బాగుంటుంది, ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది అని విన్నాము. సో అందుకనే వచ్చాము. స్పెషల్ ఏంటి అంటే మా ఇంటి పక్కన కొత్తగా వచ్చారని చెప్పాను కదండి, తన పేరు లీలా, తన బర్త్డే ఈరోజు. సో తను ట్రీట్ ఇస్తుందనమాట డిన్నర్ బయట. సో అందుకని వచ్చాము. అంతకుముందు వీడియోస్లో 2-3 వీడియోస్లో ఆల్రెడీ నేను వీళ్ళిద్దరిని చూపించాను కదండి. మా ఆఫీస్ కొలీగ్సే మా ఇంటి పక్కన కొత్తగా వచ్చారనమాట. న్యూలీ మ్యారీడ్ కపుల్ అండి వాళ్ళు. వచ్చిన దగ్గర నుంచి మాకైతే చాలా క్లోజ్ అయిపోయారు. మాకే కాదు, సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా బాగా క్లోజ్ అయిపోయారండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఎక్కువగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళ ఇంట్లోనే ఉండడం, అలా వాళ్ళకైతే చాలా క్లోజ్ అయిపోయారు. అందరికీ దూరంగా ఉంటున్నాం కదండి, ఇక్కడ మనకంటూ రిలేటివ్స్ ఆత్మీయులు ఎవరు ఉండరు. ఇంకా మా ఆఫీస్ కొలీగ్సే మాకు రిలేటివ్స్ ఆత్మీయులు అందరూ కూడా. బట్ ఇప్పుడు చాలా వరకు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారులేండి, కొంతమంది మాత్రమే ఉన్నారు. ఇంకా వీళ్ళు మా ఇంటి పక్కనే ఉంటున్నారు కాబట్టి ఇంకా ఆత్మీయుల్లాగా అనమాట.
హాయ్ చెప్పు ఇలా.
ఇంకా వాళ్ళు హ్యాపీనెస్ మాతో షేర్ చేసుకోవడం, మా హ్యాపీనెస్ వాళ్ళతో షేర్ చేసుకోవడం, అలా మేము నలుగురం కూడా బాగా క్లోజ్ అయ్యాము. నేను ఒక 10 డేస్ బ్యాక్ మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అప్లోడ్ చేశాను కదండి. అప్పుడు మేము డిన్నర్కి ఝాన్సీలో ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాం కదా. యూపీలో ఫుడ్ పెద్దగా బాగోదు అని చెప్పాను కదండి. అంటే మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదు, రైస్ ఐటమ్స్ అవి బాగోవు అని చెప్పాను కదండి. ఆ వీడియో కింద ఒకరు కామెంట్ చేశారనమాట. వీడియో కిందో షార్ట్ కిందో తెలియదు కానీ ఒకరు కామెంట్ చేశారు, యూపీలో ఫుడ్ చాలా బాగుంటుంది, బాగోదు అంటున్నారు ఏంటి అని ఎవరో కామెంట్ పెట్టారు. యూపీలో రైస్ ఐటమ్స్ బాగోవు కానీ అంటే ఇవి రోటీస్ ఇవన్నీ కూడా బాగుంటాయండి. రోటీస్లో ఇచ్చే కర్రీస్ ఇవన్నీ బాగుంటాయి. ఫుడ్ మొత్తం బాగోదని చెప్పట్లేదు, మన ఆంధ్ర ఫుడ్ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా అది టేస్టీగా ఉండదు అనమాట. అంటే రైస్ ఐటమ్స్ అవి బాగోవు అని చెప్తున్నాను అంతే. వీళ్ళు ఎక్కువగా రోటీస్ తింటారు కాబట్టి అవి మాత్రం చాలా బాగుంటాయండి. ఆ రోటీస్లో ఇచ్చే కర్రీస్ ఇవన్నీ కూడా బాగుంటాయి. అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. నాకు నచ్చేవన్నీ మీకు నచ్చవు, మీకు నచ్చేవన్నీ నాకు నచ్చవు కదండి. కొంతమందికి యూపీలో ఫుడ్ నచ్చుతుంది, బాగుంది అని అనిపిస్తుంది. బట్ నాకైతే ఇక్కడ ఫుడ్ పెద్దగా నచ్చదండి. నాకే కాదు, మన ఆంధ్ర వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఫుడ్ ఇష్టపడరు. కొంతమంది అంటే రోటీస్ అవి ఇష్టంగా తినే వాళ్ళకి మాత్రం ఇక్కడ ఫుడ్ అయితే బాగుంటుంది. ఇంక ఇప్పుడు మేము వచ్చిన ఈ రెస్టారెంట్ ఒక ఆఫర్ అయితే ఉందండి, 500కి అన్లిమిటెడ్ అనమాట. వాళ్ళే మనకి స్టార్టింగ్లో స్టార్టర్స్ అవి ఇస్తారు, పానీపూరి, ఇంకా స్నాక్స్ అన్నీ ఉన్నాయి. 500లో మనం ఏమైనా తినొచ్చు, అన్లిమిటెడ్గా తినొచ్చు అనమాట. ఫస్ట్ అయితే స్టార్టర్స్ అవి ఇచ్చారు, తర్వాత సూపు, తర్వాత ఇంకా రోటీస్, రైస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ అయితే మనమే వడ్డించుకుని తెచ్చుకోవాలండి. స్టార్టర్స్ అవన్నీ కూడా వాళ్ళే సర్వ్ చేశారు, కానీ మనకి కావాల్సిన ఫుడ్ మాత్రం మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. పిజ్జాలు, పానీపూరి, దోశ ఐటమ్స్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఇష్టమైనది తినొచ్చు, అన్లిమిటెడ్గా తినొచ్చు. 500 అనమాట. ఆఫర్ బాగుంది అని అనిపించింది. ఫుడ్ కూడా పర్వాలేదండి, బాగుంది. లాస్ట్ టైం మేము వెడ్డింగ్ యానివర్సరీ రోజున వెళ్ళాం కదా ఒక రెస్టారెంట్కి, అక్కడ ఫుడ్ కంటే కూడా ఇక్కడ చాలా బాగుందన్నమాట. ఎప్పుడైనా ఈ విధంగా వచ్చి తినొచ్చు అని అనిపించింది. యాజ్ యూజువల్ ఇక్కడ రైస్ ఐటమ్స్ నాకైతే నచ్చలేదండి. ఇక్కడ రైస్ ఐటమ్స్ ఎలా ఉంటాయంటే కొంచెం చప్పగా, లేదంటే కొంచెం స్వీట్గా ఉన్నట్టు అలా ఉంటాయన్నమాట. మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే అస్సలు ఉండవు. నాకు ఇక్కడ రైస్ ఐటమ్స్ ఎక్కడ కూడా నచ్చవులేండి నాకు. వీళ్ళు రైస్ తినరు కాబట్టి ఇలాగే ఉంటాయి అని అనుకుంటాను. మిగిలినవన్నీ కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళు ఇచ్చిన స్టార్టర్స్ కానీ, సూప్ కానీ, రోటీస్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ రైస్ ఐటమ్స్ మాత్రం బాగాలేదు. ఇంకా లాస్ట్లో రసమలై స్వీట్ ఇచ్చారు, అది కూడా కొంచెం యావరేజ్గా ఉందన్నమాట. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. పిజ్జాలు ఇవన్నీ ఉన్నాయి కదా, పానీపూరి, స్టార్టర్స్ ఎక్కువగా తిన్నారనమాట. వాళ్ళైతే మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంక ఇక్కడ ఏ హోటల్స్కి వెళ్ళినా సరే, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే అంబియన్స్ అయితే అద్దరిపోతాయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ కాదు కానీ మాకు దగ్గరలో ఓర్చా అని ఒక టెంపుల్ ఉంది కదండి, శ్రీరాముడి టెంపుల్. నేను 2-3 టైమ్స్ ఆ టెంపుల్, ఆ ఊరు కూడా చూపించాను. అక్కడ హోటల్స్ ఉంటాయండి, నిజంగా ఇంద్ర భవనాల్లాగా ఉంటాయన్నమాట. ఆ విధంగా డిజైన్ చేస్తారు. సో భలే ఉంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక రెస్టారెంట్ కూడా తీసుకువెళ్ళి చూపిస్తాను. ఇంక ఇక్కడ చెప్పాను కదండి లీలా బర్త్డే అని, ఇంకా కేక్ కూడా ఆర్డర్ పెట్టారు. సో కేక్ టేస్ట్ కూడా బాగుంది. మామూలుగా నార్మల్గా ఇక్కడ కేక్లు అస్సలు ఇష్టపడనండి నేను. ఇక్కడ వీళ్ళకి కేక్ చేయడమే రాదు అని అనుకుంటాను, ఎందుకంటే లోపల సరిగా కుక్ అవ్వదు, గట్టిగా ఉంటాయి, ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ కేక్ అస్సలు బాగోదండి, నేనైతే అస్సలు తిన్ను. బట్ ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన కేక్ మాత్రం ఇది చాక్లెట్ కేక్ అనమాట, ఇదైతే చాలా బాగుంది. సో ఇంకెక్కడ లీలా కేక్ కట్ చేస్తుంది, అందరూ విష్ చేయండి లీలాని.
క్లియర్ కనబడుతుంది. ఎక్కడ పెట్టుకోవచ్చు? కింద పెట్టినా?
వద్దులే, అలాగే ఉంచు.
వద్దులే, వద్దులే, అలాగే బాగుంటుంది.
మధ్యలో పెట్టుకోండి.
ఓ సెంటర్ వాళ్ళ. ఇదిగోండి సార్. సెంటర్ వల్ల వేసుకోవాలి.
నిలువుగా తీరు,
వీడియో తీస్తున్నా బాబు.
లైటింగ్ ఎక్కువ పెట్టు.
ఏ, ఉండు ఉండు. Thank you.
ఆఫ్ చేయి.
కిందనే కాదు, స్లోగా స్లోగా.
స్లోగా చెప్పండి, సరిగ్గా కూర్చో తల్లి. ఎలా
అలాగే ఇది
ఎలా? Happy birthday to you, happy birthday to you, happy birthday dear Leela, happy birthday to you.
అయిపోయింది. నాకు మిక్కీ మౌస్ తీసుకో.
ఫొటోస్ తీస్తున్నారా?
వీడియో తీస్తున్నట్టున్నారు ఆయన.
వీడియో ఫోటోలు రెండు తెస్తానమ్మా.
నాకు మిక్కీ మౌస్ తో పాటు నాకు మిక్కీ మౌస్ తీసుకున్నా. నాకు
మిక్కీ మౌస్
ఇలా చూడండి అబ్బా, పెట్టేసాడు తిరిగిపోతున్నా.
మిక్కీ మౌస్ తీసుకో.
వదిలే, అలాగే చూడకూడదు,
ఏంటి సార్?
సరే
అలాగే తినేయాల్సి.
ఆగాగా అండి, తినాలి, తినిపించాలి.
యమ్మీ.
హ్యాపీ బర్త్డే లీలా. బట్ వదిలు.
Thank you.
దా.
సార్
మా తమ్ముడికి.
నేను ఇస్తా. Happy birthday.
నాకు టెడ్డీ బేర్ తినిపించే చాలు.
ఏయ్ తినడమే ఫుల్గా.
నాకు లేదా మరి?
బాగుందా కేక్?
నాకు లేదా?
కేక్ బాగుంటుంది.
ఇంకా ఇప్పుడు విషయం చెప్పాడు ఈడు. ఇప్పుడు దా చెప్పలేదే.
అదే పొద్దున్న చెప్పాను కదా ఆంటీ.
స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వచ్చి చెప్పారు.
సహా పక్కెళ్ళి నువ్వు.
ఆ పక్క వెళ్ళిపో.
వెళ్ళరా
అక్కడ మిక్కీ మౌస్ కావాలి.
వెళ్ళరా, తీసుకో, వెళ్ళరా మందు.
Yellow colour.
ఈ విధంగా చాలా సింపుల్గా అయితే లీలా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. మీ అందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ని అయితే అందించండి. ఇంకెక్కడ మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. టైము దగ్గర దగ్గర 10 o'clock అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫుల్గా నిద్ర వస్తుందన్నమాట. ఇప్పుడు వీళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం ఎర్లీగా నిద్ర లేస్తున్నారండి. అందుకని నైట్ చాలా తొందరగానే పడుకోబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే వాళ్ళకి ఫుల్గా నిద్ర వస్తుంది. ఇంక ఇక్కడ ఝాన్సీ హోటల్ లోపల అయితే చూపిస్తున్నాను. స్టార్టింగ్లో వచ్చాం కానీ ఇక్కడ నేను వీడియో తీయలేదు కదా. ఇక్కడైతే మనం స్టే చేయడానికి రూమ్స్ అన్నీ ఉన్నాయండి. హోటల్ అయితే చాలా బాగుంది. ఫుడ్ కూడా పర్వాలేదు, బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా వస్తే తీసుకురావడానికి, లేదంటే పిల్లలు ఎప్పుడైనా బయటికి తీసుకువెళ్ళండి డిన్నర్కి కానీ లంచ్కి కానీ అంటే కనుక రావడానికి బాగుంది. మేము ఉండే ప్లేస్కి కొంచెం దగ్గరలోనే ఉంటుందండి ఈ ఝాన్సీ హోటల్ అయితే. సో ఎప్పుడైనా రావాలి అనుకుంటే రావచ్చు. బయట అంబియన్స్ అవన్నీ కూడా అదిరిపోయాయి. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 11 o'clock అయింది. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.